నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల నుండి నిజామాబాద్ వైపు బయలుదేరిన బీఆర్ఎస్ అధినేత తెలంగాణ సీఎం కేసీఆర్ కు మార్గమధ్యంలో మెట్పల్లిలో ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన జనం అభిమాన నేత బస్సుపై పూల వర్షం కురిపించారు. మహిళలు మంగళహారతులిచ్చి స్వాగతించారు. యువకులు జై కేసీఆర్, జై తెలంగాణ నినాదాలు చేశారు. అలాగే ఓ అభిమాన యువకుడు బస్సుకు అడ్డం వస్తూ జై కేసీఆర్, జై కేసీఆర్ అంటూ నినాదాలు చేశాడు. ఆర్టీసీ పాత బస్టాండ్, కొత్త బస్టాండ్ కూడళ్లలో పటాకులు కాల్చారు పెద్ద ఎత్తున. కేసీఆర్ వెంట బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు Kalvakuntla Vidyasagar Rao, Korutla M L A doctor Kalvakuntla Sanjay, M P P Maru Sai Reddy, municipal chairman Ranaveni Sujatha Satyanarayana, vice chairman Boinpally Chandrashekar Rao, కౌన్సిలర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.